Hi friends, bigg boss ఇంట్లో మూడో రోజు సంజన చేసిన రచ్చతో హౌస్ అట్టుడికిపోయింది. మొదటి వారం నామినేషన్ ప్రక్రియలో భరణి ఇమ్మాన్యుయల్ పోటీ పడ్డారు. భరణి గెలిచాడు. అతడు సంజనను టార్గెట్ చేసి సుత్తి శ్రీజకు ఇచ్చాడు. కానీ శ్రీజ తనూజాని నామినేట్ చేసింది. కారణం తనూజ వంట సరిగ్గా చేయడం లేదని, చిరాకు మొహంతో పనిచేస్తుందని. హరీష్, ప్రియా, పవన్ కూడా తనూజానే టార్గెట్ చేశారు. హరీష్ అయితే తనూజ బాడీ లాంగ్వేజ్ బాగాలేదు, ప్రేమగా వడ్డించాలి అంటూ విమర్శించాడు. దీంతో తనూజ ఎక్కి ఎక్కి ఏడ్చేసింది. ఇమ్ము, సంజు, సుమన్ శెట్టి ఆమెను ఓదార్చారు. సుమన్ శెట్టి సంజనను నామినేట్ చేయాలనుకున్నాడు. కానీ ప్రియా రామును నామినేట్ చేసింది, ఫుడ్ రూల్స్ బ్రేక్ చేశాడని. భరణి మాత్రం పవన్ ను నామినేట్ చేశాడు, అతడి బిహేవియర్ నచ్చలేదని. అలా మొదటి వారం నామినేషన్లో సంజన, రీతు, సృష్టి, సుమన్, ఇమ్ము, తనుజ, ఫ్లోరా, రాము, పవన్ వచ్చారు. నామినేషన్ తర్వాత సంజన గుడ్డు గొడవ మొదలైంది. సంజన చెప్పకుండా గుడ్డు తినేసింది. దీంతో ఓనర్స్ ఫైర్ అయ్యారు. ఫైర్ అయ్యి టెనెంట్స్ ను ఇంట్లోకి రానివ్వమన్నారు. రాము విషయం బయట పెట్టాడు. హరీష్, భరణి మధ్య పెద్ద వాగ్వాదం జరిగింది. సంజన బాంబు పేల్చింది. గుడ్డు తిన్న విషయం తనూజ, భరణి, రాములకు తెలుసని చెప్పింది. హెల్త్ ఇష్యూస్ వల్ల తిన్నానని చెప్పి తనూజ సరే అన్నదట. దీంతో అందరూ అవాకయ్యారు. మధ్యలో రీతు వచ్చి భరణి తనూజతో గొడవ పెట్టుకుంది. సంజన ఫ్యామిలీ మ్యాటర్ తెచ్చి ఏడ్చేసింది. ఫ్లోరా కూడా దూరింది. ఒక్క గుడ్డుతో మొదలైన గొడవ అందరినీ కదిలించింది. తనూజ రీతు మధ్య మళ్లీ ఫైట్, భరణి రీతు గొడవ, హరీష్ భరణి వాగ్వాదం. సంజన వల్ల హౌస్ మొత్తం కార్చిచ్చులా మారిపోయింది. ఇలాంటి క్యారెక్టర్ ను పబ్లిక్ ఏం చేస్తుందో మరి చూడాలి.